నిహారిక హాస్పిటల్లో ఉంది అని తెలిసి ఇప్పుడే హాస్పిటల్ చేరుకొని గుండె పగిలేలా ఏడుస్తున్న నాగబాబు గారు. ఇక ఇదంతా కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. నిహారిక కొణిదెల గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. ఈ ముద్దుగుమ్మ టీవీ యాంకర్గా మాత్రమే కాకుండా సినిమాల్లో కూడా నటించి అందరినీ కూడా ఎంతగానో మెప్పించింది, అలరించిందని చెప్పాలి. కేవలం సినిమా రంగంలో మాత్రమే కాకుండా నిజ జీవితంలో కూడా చాలా అల్లరి అల్లరిగా హ్యాపీగా అందరితో కలిసి మెలిసి ఆమె నవ్వుతో 10 మందిని నవ్విస్తూ ఉంటుంది నిహారిక. ఎలాంటి కల్మషం లేని మనసు నిహారికదని చెప్పాలి. అయితే అలాంటి నిహారిక చైతన్య జొన్నలగడ్డని పెళ్లి చేసుకుని విడిపోయిన తర్వాత ఆమె పూర్తిగా డిప్రెషన్కి వెళ్ళిపోయిన సంగతి తెలిసిందే కదా. అయితే అదే ఆలోచనలో పడి పడి ఆమె ఇప్పుడు మాత్రం తీవ్ర అస్వస్థకి గురైందట. వెంటనే ఆమెని కుటుంబ సభ్యులు హాస్పిటల్కి చేర్పించగా ఈ విషయం తెలుసుకున్నటువంటి నాగబాబు గారు హుటాహుటిన హాస్పిటల్కి చేరుకొని ఎంతగానో రోధిస్తున్నారట. నా గుండెలపై ఎత్తుకొని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి నా కూతురు ఇప్పుడు హాస్పిటల్ బెడ్పై ఉండడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఏదైతేనే ఆమె మాత్రం త్వరగా కోలుకోవాలని, మళ్ళీ తన యొక్క కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలని నేను ఆ దేవునికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నా కూతురికి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వారిని ఎవరిని కూడా నేను వదిలిపెట్టను అంటూ నాగబాబు గారు గుండె పగిలేలా ఏడుస్తూ ఎంతగానో రోధిస్తూ నిహారిక యొక్క యోగక్షేమాల కోసం ప్రత్యేకమైన పూజలు కూడా జరిపిస్తూ ఉన్నారట. తన కూతురిపై ఆయనకి అపారమైన నమ్మకం, ప్రేమ అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు.